హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు అయితే డైలీ వ్లాగ్తో వచ్చేసానండి. నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను ఇక్కడ. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేద్దాం అనుకున్నాను. అందుకని ఇంకా ముందు రోజు మినపప్పు నానబెట్టేసి ఇడ్లీ పిండి కలిపేసి పెట్టేశాను. సో ఇది బాగా మంచిగా ఫర్మెంట్ అవ్వాలి అనుకుంటే మనకి ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్స్ లాంటివి ఉంటాయి కదా, క్లోజ్డ్గా ఉండేవి, కొంచెం ఎయిర్ టైట్గా ఉండి క్లోజ్డ్గా ఉండే వాటిలో పెడితే తొందరగా పులుస్తుంది అనమాట. సో నేనైతే ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తాను నైట్ టైం, అంటే ఆన్ చేయను, జస్ట్ ఆఫ్ చేసిన దాంట్లో పెడితేనే మార్నింగ్ కల్లా ఇలా అవుతుంది. ఒక 4-5 అవర్స్ పెట్టినా చాలండి, బాగా పులుస్తుంది, మంచిగా వస్తుంది. సో ఇంకా వీటితో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీకి చట్నీ కాంబినేషన్ అదంతా నచ్చట్లేదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిని మళ్ళీ రేపు దోశ వేస్తాను నేను. సో అప్పుడు చట్నీ, మళ్ళీ ఇప్పుడు చట్నీతో తింటే బోరింగ్గా అనిపిస్తుంది. అందుకని ఇంక ఈరోజు ఫ్రైడ్ ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేయొచ్చు ఫ్రైడ్ ఇడ్లీ, బాగుంటుంది అండ్ లెస్ ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు ఇడ్లీ పిండి అంటే నెక్స్ట్ డే దోశకి సరిపోనంతగా కొంచెమే ఉందనుకోండి, నైట్ టైం ఒక పెద్ద ఊతప్పం లాగా వేసేసుకుని దాన్ని ఇట్లా ఫ్రైడ్ లాగా చేస్తాను నేను. సేమ్ అదే అనమాట, ఇప్పుడు ఇడ్లీ కూడా అలాగే చేస్తాను, బాగుంటుంది. ఒక పెద్ద ఊతప్పం లాగా వేసి దానిపైన అన్ని మసాలాలు అవన్నీ వేసి పీసెస్ పీసెస్ అంటే పిజ్జా లాగా కట్ చేసి ఇస్తాను అనమాట. సో ఇప్పుడు ఇంకా ఇడ్లీతో చేస్తున్నాను. ఇదిగోండి మనకి ఇక్కడ ఇడ్లీలు రెడీ అయిపోయాయి కదా. ఇడ్లీలు వేడిగా ఉన్నప్పుడే తీసేసి పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని బటర్ అప్లై చేశానండి. ఆ తర్వాత ఇదిగోండి మనకి రెడీ అయిపోయిన ఇడ్లీలను అందులో వేసేసి ఆ బటర్ అంతా కూడా ఇడ్లీలకు పట్టేలాగా చేశాను. మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ అట్లా కూడా యాడ్ చేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ ఎక్కువగా యాడ్ చేస్తే ఏంటి అంటే ఇడ్లీ పైన ఒక లేయర్ అంతా కూడా ఫ్రైడ్ లాగా అయిపోతుంది. కానీ ఎందుకులే అని నేను ఇంకా అవాయిడ్ చేసేసాను. బటర్ ఓన్లీ బటరే యాడ్ చేశాను అనమాట. దానిపైన సాంబార్ పౌడర్ ఉంటుంది కదండి, ఇంట్లో నేను ప్రిపేర్ చేసింది. సో ఆ సాంబార్ పౌడర్ అండ్ పప్పుల పొడి, నెక్స్ట్ కొంచెం కారం, కొంచెం సాల్ట్ అవన్నీ యాడ్ చేసేసి ఇదిగోండి ఇట్లా పీసెస్ పీసెస్ కట్ చేస్తాను. ఇలా పట్టించేస్తే ఇంకా ఈజీగా అయిపోతుంది నాకు బ్రేక్ఫాస్ట్. రేపు ఆ దోసపిండికి పల్లీల చట్నీ అట్లా చేసుకుంటే పెద్దగా సేమ్ టిఫిన్ తింటున్న ఫీలింగ్ రాదన్నమాట. అందుకని ఇలా చేస్తాను. మీరు ఎప్పుడైనా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మార్నింగ్ ఇడ్లీలు చేసినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదా, ఈవినింగ్కి ఇలా స్నాక్స్ లాగా చేసుకున్నా కూడా బెస్ట్ అన్నమాట. సో ఇంకా ఇడ్లీ చేసి టిఫిన్ తినేసాను. బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు ఎవ్రీడే బార్లీ వాటర్ తీసుకుంటూ ఉన్నామండి. ఒకరోజు బార్లీ వాటర్, ఒకరోజు డీటాక్స్ డ్రింక్స్ అట్లా చేస్తున్నాను. ఇంట్లో వాము చెట్టు పెట్టుకున్నాను కదా, ఆ వాము వాటర్ అట్లా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒకరోజు జీరాతోని, ఒకరోజు వాముతోని, ఒకరోజు బార్లీతోని అట్లా రకరకాలుగా చేస్తున్నాను. ఈరోజు వ్లాగ్ నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి షూట్ చేశాను అనమాట. సో అందుకని రేపు కూడా మళ్ళీ బార్లీ వాటర్ చేద్దాము, ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిద్దామని చెప్పేసి అది కూడా షూట్ చేశాను. మీకు రేపటి వీడియోలో షేర్ చేస్తాను అది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత గరం మసాలా అయిపోయింది ఇంట్లో, సో అది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో దీనికోసం ఏం లేదు, ఆల్ స్పైసెస్ ఉంటాయి కదా మన ఇంట్లో, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఫ్లవర్, ఇవన్నీ కూడా యాడ్ చేశాను. ఫస్ట్ ఇవి కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ధనియాలు యాడ్ చేస్తాను అనమాట. ముందే ధనియాలు యాడ్ చేసేస్తే సో ఈ స్పైసెస్ అన్నీ రోస్ట్ అవ్వని చెప్పేసి ఫస్ట్ ఇవి కొంచెం రోస్ట్ అయిపోయి ఆ అరోమా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఫైనల్గా ధనియాలు యాడ్ చేస్తాను. ధనియాలు తొందరగా ఫ్రై అయిపోతాయండి మనకి. ఇలా కలుపుతూ ఉండాలి బాగా మంచిగా, మనకి దాంట్లో నుంచి ఆ స్పైసెస్ స్మెల్ బయటికి రావాలి. అప్పుడు ఇంకా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం ఇవన్నీ చేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఈ స్పైసెస్ కొంచెం హీట్ అయ్యాయి అనిపించిన తర్వాత అప్పుడు ఫైనల్గా ఎండుమిర్చి యాడ్ చేశాను. కొన్ని ఎండుమిర్చి ఎక్కువగా వేయను, ఎందుకంటే మసాలా ప్లస్ మళ్ళీ కారం ఘాటు ఇవన్నీ మనం ఏదైనా కర్రీలో వేసినప్పుడు మళ్ళీ స్పైస్ ఎక్కువైపోతుందని చెప్పేసి కొంచెం అట్లా వేసాను. అండ్ ఫైనల్గా బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసేసాను. సో ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొబ్బరి పొడి వేసానండి. కొబ్బరి పొడి ఏంటంటే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేస్తే మాడిపోతుందని చెప్పేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొబ్బరి పొడి యాడ్ చేశాను. ఇంకా ఎక్కడి నుంచి తీసిన వస్తువులు మళ్ళీ వెంటనే అక్కడ ప్లేస్ చేసేస్తూ ఉంటానండి. లేదంటే మళ్ళీ షూట్ అంతా అయిపోయిన తర్వాత అసలు ఆ వంట చేసిన దానికన్నా ఎక్కువగా సామాన్లు తీసి సర్దడమే పెద్ద పని అవుతుంది. అందుకని ఎప్పటికప్పుడు సర్దేస్తూ ఉంటాను. అండ్ కరివేపాకు కూడా ఏంటి అంటే ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనకి ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైనా కర్రీలోకి కావాలంటే ఇన్స్టెంట్గా పొడి కొట్టేసి వేస్తున్నాను. ఇలా మసాలాలోకి కావాలనుకున్నా కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. కరివేపాకు ఇంట్లో ఎక్కువగా ఉంది అనిపించినప్పుడు జస్ట్ అలా కొద్దిసేపు ఎండలో ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఇంట్లో airfryer ఉంటే ఎయిర్ ఫ్రైయర్లో ఇట్లా కొంచెం క్రిస్పీగా చేసేసుకుని పెట్టుకుంటే ఎన్ని మంత్స్ అయినా పాడవకుండా బాగుంటాయి. సో ఈ స్పైసెస్ అన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా మిక్సీకి అయితే వేసేసాను. ఇదిగోండి ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మసాలాలు ఎప్పుడైనా కూడా ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకోవద్దండి. గరం మసాలా కానీ, ధనియా పౌడర్ కానీ, సాంబార్ మసాలా కానీ ఇవన్నీ కూడా కొంచెం తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటే ఆ స్మెల్ ఎట్లాగో కొంచెం తగ్గిపోతూ ఉంటుంది. అందుకని ఇవి కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకుంటాను. పప్పుల పొళ్ళు ఉంటాయి చూసారా, అవి మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీనే చేస్తూ ఉంటాను. ఎందుకంటే అవి వాటికి ఏం పెద్ద స్మెల్ అరోమా ఏమి ఉండదు కాబట్టి అవి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తాను. ఇవి మాత్రం తక్కువ క్వాంటిటీ చేసుకుంటాను, అంటే ఒక 1 మంత్కి అట్లా వచ్చేలాగా చేస్తాను. సో ఇంకా గరం మసాలా అయితే ప్రిపేర్ అయిపోయిందండి, 1 మంత్కి సరిపోతుంది ఇది నాకు. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి చందు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి ఏమని అడిగాడు. అందుకని ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని చెప్పేసి airfryer తీసాను. ఇది Agaro నుంచి airfryer అండి. నేను ఆల్రెడీ రివ్యూ చేశాను. ఇది బాగుంటుంది, చిన్నగా పోర్టబుల్ ఉంటుంది. 4.5 లీటర్స్ కెపాసిటీ ఉన్నటువంటి airfryer అనమాట. ఇది మోడల్ వచ్చేసి ఆల్ఫా, అమెజాన్లో తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ కింద ప్రొవైడ్ చేస్తాను చూడండి. సో ఫ్రెంచ్ ఫ్రైస్ ఏంటి అంటే ఒక్కసారి తీసుకొచ్చుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. మళ్ళీ మనం బయట తిన్నాం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు డీప్ ఫ్రై చేసే ఇస్తారు మనకి. ఇలా అయితే లెస్ ఆయిల్తో, అసలు జీరో ఆయిల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను బటరే యాడ్ చేస్తాను, ఆయిల్ అసలు యాడ్ చేయను దీంట్లో. ఏం లేదు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాల్సినప్పుడు చెరి కొన్ని, చందుకు ఒక 20, నాకు ఒక 10, అట్లా ఎంత కావాలంటే అంత అన్ని ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొని మనకు కావాల్సినంత కొంచెం బటర్ అప్లై చేసేసి దీంట్లో పెట్టేస్తాను. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేటప్పుడే కొంచెం బటర్ అప్లై చేస్తాను, సో that మనకి బాగా ఫ్రై అవుతుంది, కలర్ వస్తాయి కూడా. సో దాంట్లో పెట్టేసి 180 degrees temperature, 18 minutes time అనమాట. సో దీంట్లో మనం టైమర్ అవన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు. టైం సెట్ చేస్తున్నాను ఇక్కడ నేను. దీంట్లో మనం ఫ్రై చేసుకోవచ్చు, రోస్ట్ చేసుకోవచ్చు, గ్రిల్ చేసుకోవచ్చు, బేక్ చేసుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. చిన్నగా క్యూట్గా ఉంది చూడండి మన కిచెన్లో కూడా పెట్టుకోవడానికి. సో ఇలా పెట్టి చూశాను. ఒక 10 మినిట్స్ అయ్యాక తీసి చూశాను అనమాట. బాగానే ఉన్నాయనిపించింది. 18 మినిట్స్ టైం చూపించింది కానీ అంటే మనకి మాన్యువల్లో 18 మినిట్స్ అని ఉంది. బట్ ఓకే, 10 మినిట్స్కే నాకు బాగానే వచ్చేసాయి, చాలా. ఇంక ఇంతకన్నా ఎక్కువ చేస్తే మరీ మాడిపోయినట్టుగా అనిపిస్తాయి టేస్ట్ అని చెప్పేసి ఇప్పుడు బటర్ యాడ్ చేశాను. ఇదిగోండి, ఒక పీస్ బటర్ వేసేసి బటర్ మెల్ట్ అయ్యే వరకు బాగా కలిపేసానండి. బటర్ మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రెష్గా పెప్పర్ యాడ్ చేస్తున్నానండి. ఇలాంటి ఒక పెప్పర్ మిల్లర్ మన ఇంట్లో ఉంటే పాస్తాలో కానీ, పిజ్జా పైన కానీ, లేదంటే ఇలా మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ పైన కానీ టాపింగ్ లాగా ఇది యాడ్ చేసుకుంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకున్న పెప్పర్ పౌడర్ చాలా టేస్ట్ ఉంటుంది, మనం ముందే రెడీ చేసుకుని ఒక దగ్గర స్టోర్ చేసిన దానికన్నా కూడా. సో పెప్పర్ కూడా యాడ్ చేశాను. బట్ అయినా కూడా చందు మళ్ళీ కొంచెం కారం యాడ్ చేయమన్నాడు, అందుకని చెప్పేసి కొంచెం అలా కారం కూడా పైన చల్లేసాను అనమాట. సో ఇంక అన్నీ బాగా మిక్స్ చేసేసి తినేసేయడమే. ఈరోజైతే ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఇది. Simple and best evening snack అండి. ఇప్పుడు పిల్లలు హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉంటారు కదా, ఇలాంటిది ఒక ప్యాకెట్ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే జీరో ఆయిల్తో మనం ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేసేసాము. అండ్ నిన్న ఒక వీడియో పెట్టాను కదా అండి, మిషనే మగ్గం వర్క్ చేస్తుందని చెప్పేసి. దాంట్లో ఏం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానో తెలియదు కానీ ఒకరిద్దరు ఉంటారు ఏదైనా టెక్నాలజీకి సంబంధించిన వీడియోస్ పెడితే రెడీగా ఉంటారండి కమెంట్స్ చేయడానికి. వాళ్ళు టెక్నాలజీని యాక్సెప్ట్ చేయరా, లేదంటే నేను టెక్నాలజీ చూపించడాన్ని యాక్సెప్ట్ చేయరా నాకు అర్థం కాదు, కానీ ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. సో మీరు ఇలాంటి టెక్నాలజీ చూపించడం వల్ల కొంతమందికి ఉపాధి పోతుంది అట్లా కమెంట్ చేశారు. సో ఉపాధి అయితే ఇక్కడ ఎవ్వరికీ పోదండి. ఇప్పుడు వాషింగ్ మిషన్స్ వచ్చాయి, వాటి వల్ల కొందరికి ఉపాధి పోయింది కదా. మరి ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో వాషింగ్ మిషన్ ఉంది, డిష్ వాషర్స్ వచ్చాయి, వాటి వల్ల కూడా ఎంతో కొంతమందికి ఉపాధి పోతుంది. అయినా కూడా మనం టెక్నాలజీని యాక్సెప్ట్ చేయాలి, అన్నీ మాన్యువల్గా మనం చేయలేము. అండ్ ఇంకొకటి, మగ్గం వర్క్కి ఉండే ఇంపార్టెన్స్ మగ్గం వర్కే ఉంటుంది, మిషన్ మేడ్ మగ్గం వర్క్కి ఉండే ఇంపార్టెన్స్ దీనికే ఉంటుంది. అది నచ్చే వాళ్ళు ఆ వర్క్ వేయించుకుంటారు, నచ్చని వాళ్ళు ఈ వర్క్ వేయించుకుంటారు, అది వాళ్ళ ఇష్టం, అంటే కస్టమర్ ఇష్టం అనమాట. సో నేను మిషన్ వర్క్ చూపించాను కదా అని చెప్పేసి ఇంకెవ్వరు మగ్గం వర్క్ చేసుకోకుండా అందరు వెళ్ళి మిషన్ వర్కే చేసుకోరు కదా, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి. అందరినీ నేనైతే మగ్గం వర్క్స్ చేయించుకోకండి, వేస్ట్ కంప్యూటర్ వర్క్ అంటే మిషన్ పైననే మగ్గం వర్క్ చేయించుకోండి అని చెప్పలేదు కదా. ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఒక టెక్నాలజీ ఉంది, మీకు నచ్చితే మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి, లాభాలు వస్తాయి కదా వాటి వల్ల కూడా. అది కొనుక్కొని బిజినెస్ చేసే వాళ్ళకి లాభాలే కదా, అలా కూడా ఒక ఫ్యామిలీ బాగుపడుతుంది కదా. సో అలా పాజిటివ్గా తీసుకోండి. అంటే ఒక్కరిద్దరే చేస్తారులేండి, మిగతా అన్నీ పాజిటివ్ కామెంట్సే వస్తాయి. బట్ ఎందుకు ఇలా అనిపిస్తూ ఉంటుంది నాకు ఏంటో తెలియదు, ఒక్కటి రెండు నెగిటివ్ వచ్చినా కూడా నేను తీసుకోలేను. అరే ఎందుకు ఇలా అంటారు, చూపించిన దాంట్లో ఏం తప్పు లేదు కదా అని ఆ డే అంతా ఆ కమెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటానన్నమాట.
సో ఇంకెక్కడ వచ్చేసి బార్లీ వాటర్ అయితే నానబెట్టేశానండి. బార్లీ ఉంటాయి కదా, వాటిని సోక్ చేశాను. అవి ఒక 2 to 3 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. బట్ నేనైతే రేపు మార్నింగ్ బార్లీ వాటర్ చేసుకోవడానికి ఈరోజు నైటే నానబెట్టుకుంటాను. కొంచెం మంచిగా సోక్ అయితే మనకి ఆ వాటర్ అనేది బాగుంటుంది. బార్లీ వాటర్ తాగుతున్నాము చిన్నప్పటి నుంచి ఏం కాదు, రీసెంట్గానే స్టార్ట్ చేశాను, ఒక 1 వీక్ అవుతుందన్నమాట. సో మీకు రేపు చూపిస్తాను బార్లీ వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది. వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది అంటే అది స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనీ ప్లాంట్స్ని కొంచెం ట్రిమ్మింగ్ అంతా చేస్తున్నాను వీటికి. అక్కడ స్టవ్ దగ్గర నేను ఎయిర్ ఫ్రైయర్స్ కానీ లేదంటే ఏదైనా మిక్సీ కానీ అక్కడ పెట్టి పట్టినప్పుడు దాంట్లో నుంచి వచ్చేటువంటి హీట్ వల్ల ఈ మనీ ప్లాంట్స్ ఆకులు మాడిపోతున్నాయండి. సో వాటికి వేడి తగిలి అలా వడలిపోతూ ఉన్నాయి. సో ఆకులన్నీ తీసేసాను. అండ్ ఈ మనీ ప్లాంట్ ఒకటి బాగా పల్చగా ఉంది, ఇటు పక్కది బాగా గ్రోత్ వచ్చిందని చెప్పేసి అందులో ఒక పీస్ కట్ చేసి ఇందులో పెడుతూ ఉన్నాను. ఇవే చేస్తూ ఉంటానండి ఇంట్లో నేను. ఇక్కడ చెట్టు తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, అక్కడ చెట్టు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడము, ఆకులు కడగడము, తుడవడము, క్లీన్ చేయడము అవన్నీ చేస్తూ ఉంటాను. అవన్నీ అసలు షూట్ చేయను. ఇంకా చెప్పాలంటే వీడియోస్లో ఎప్పుడైనా ప్లాంట్స్ కనిపించాయి అనుకోండి, కమెంట్స్ వస్తూనే ఉంటాయి, హారిక గారు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇంత గ్రీన్గా ప్లాంట్స్ని అంటే. వాటి వెనక చాలా కష్టం ఉంటుందండి. ప్లాంట్స్ కొనుక్కొని తెచ్చి ఇంట్లో పెట్టడం అనేది ఈజీ, అందరూ చేయగలుగుతారు. కానీ తెచ్చిన తర్వాత వాటిని మెయింటైన్ చేయడం ప్రాపర్గా అది కొంచెం కష్టంతో కూడుకున్నదే. చిన్నపిల్లలాగానే చూసుకోవాలి వాటిని. ఇంకా ఎప్పుడూ టేక్ కేర్ చేస్తూనే ఉంటాను. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అలా మామూలుగా సన్లైట్లో పెడతాను, మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పెడతాను, షవర్ కింద పెడుతూ ఉంటాను, అలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటాను. అందుకే ఇంత చక్కగా గ్రీన్గా కనిపిస్తూ ఉంటాయి. బాగుంటుందండి ఇంట్లో గ్రీనరీ ఉంటే ఒకలాంటి పాజిటివ్ వైబ్స్ వస్తాయి మనకి, చాలా నచ్చుతాయి నాకైతే. అండ్ ఇదిగోండి అందులో నుంచి మనీ ప్లాంట్ తీసి ఇందులో పెట్టేశాను, బ్యాలెన్స్ చేశాను. ఈ ఆకులు ఇదిగోండి ఇట్లా వేడి తగిలి బాగా వాడిపోయాయి అన్నమాట. ఇంకా వాటిని కట్ చేసాను, కట్ చేసి పక్కన పెట్టేశాను. సో ఇవి ఇంకా అక్కడ ప్లేస్ చేయాలి. ఇప్పుడు అక్కడ airfryer పెట్టాను కదా అని చెప్పేసి ఇంకా ప్లాంట్స్ తీసి పక్కన పెట్టేశాను, మళ్ళీ అవి అక్కడ ప్లేస్ చేయాలి. బయట మెయిన్ డోర్ దగ్గర మనీ ప్లాంట్స్ ఉంటాయి కదా అండి, వాటితోనే ఇల్లంతా ఇన్ని ప్లాంట్స్ చేశాను నేను. అండ్ ఈ జీజు ప్లాంట్ కూడా ఫ్రిడ్జ్ పక్కన ఉంది చూసారా, సో దాంట్లో నుంచి ఒక పీస్ తీసి బయట పెట్టానండి. అది కూడా బాగా గ్రోత్ వచ్చింది, చూపిస్తాను మీకు అది కూడా. సో ఇది మాత్రం ఎందుకో ఎక్కువ గ్రోత్ రావట్లేదు ఇంట్లో ఉన్నది, మరి దీనికి కొంచెం సన్లైట్లో పెట్టాలో ఏంటో తెలియదు కానీ దాంట్లో నుంచి ఇది ఒక పీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను బాల్కనీలో. మొత్తం ఈ కుండీ అంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇది కూడా ఈజీగా మెయింటైన్ అవుతుంది, మంచిగా ఆక్సిజన్ కూడా ఇస్తుంది మనకి. సో ఇదండి మరి ఈ రోజుకైతే సింపుల్ వ్లాగ్. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.